నిన్నటి రోజున యావత్ భారతదేశం ఆశ్చర్యపరియేలాగా సుప్రీంకోర్టులో సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ పై అక్కడున్న లాయర్ దాడికి ప్రయత్నించిన విషయమై బహుజన్ యువసేన బీవైఎస్ ఆధ్వర్యంలో తీవ్రంగా ఖండిస్తూ రాజ్యాంగ ప్రదాత అంబేద్కర్ గారి ఎదుట నిరసన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా మీరు గమనిస్తే యావత్ భారతదేశం ఆశ్చర్యపడే విధంగా సాక్షాత్తు సుప్రీంకోర్టులో సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ గారిపై అక్కడున్న ఒక లాయరు ఆయన వేసుకున్న షూతో దాడికి ప్రయత్నించడం జరిగింది. ఇది మనం గమనిస్తే ఇది ఎక్కడ కూడా రాజ్యాంగానికి చట్ట విరుద్ధమైనది. అంటే జడ్జి గారిని మనము ఒక దైవంతో కొలుస్తూ ఆయన ముందర ఆయన ఏదైనా తీర్పు ఇస్తే ఆ తీర్పుని మనం గౌరవిస్తూ ఉండాలని చెప్పి రాజ్యాంగంలో నీట్గా రాసింది. అది రాజ్యాంగంలో భారతీయ పౌరుడు, సామాన్య పౌరుడికి ఒకవేళ తెలియకుండా అలాంటి చర్యలకు పాల్పడితేనే ఎలాంటివి కూడా ఎవరు కూడా సహించరు. అలాంటిది ఆ న్యాయపరమైన వృత్తిలో ఉంటూ అదే సుప్రీంకోర్టులో లాయర్గా పనిచేస్తూ ఆయన జడ్జి గారి పైన దాడికి ప్రయత్నించడం చాలా బాధాకరం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అలాగే అంతటి చర్యకి ఆ లాయర్ పాల్పడుతున్నా కూడా జడ్జి గారు శాంతంగా సమన్వయం పాటిస్తూ ఆయన తీర్పు ఇవ్వడం అనేది చాలా సంతోషకరంగా పరిగణిస్తూ, అలాగే ఇలాంటి చర్యలు భవిష్యత్తులో ఎప్పుడు కూడా మళ్ళీ జరగకుండా చర్యలు తీసుకోవాలని చెప్పి ఉన్నతాధికారులు అందరూ అందరికీ కూడా ఈ సందర్భంగా కోరుకుంటూ, జడ్జి గారు ఏ తీర్పు ఇచ్చినా కూడా ఆ తీర్పుని మనం గౌరవించాల్సిన బాధ్యత ప్రతి పౌరుడికి ఉండొచ్చు. ఆయన బహుశా ఆ లాయర్కి నచ్చనట్టు ఏదైనా తీర్పు ఇచ్చిండొచ్చు, దానిపైన ఆయన ఏదైనా కామెంట్స్ చేయొచ్చు. అంటే కామెంట్స్ అంటే ఆ కామెంట్స్ కూడా ఏ వల్గర్గా లేకుండా ఏదైనా ఆయన ఆ విషయంలో ఏదైనా బాధపడింటే దాని గురించి కామెంట్స్ చేయొచ్చు. కానీ ఏకంగా సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ పైనే దాడికి పాల్పడడం తీవ్రంగా ఈ రోజు బహుజన యువసేన బీవైఎస్ తరపున ఖండిస్తున్నాం. భవిష్యత్తులో కూడా ఇలాంటి చర్యలకు ఎలాంటి లాయర్లు కానీ ఎవరు కూడా పాల్పడకుండా చర్యలు తీసుకోవాలని చెప్పి మేము ఈ సందర్భంగా కోరుకుంటూ జై భీమ్, జై భారత్.